ఈరోజు మన వీడియోలో నోరూరించే సాఫ్ట్ sweet రెసిపీ చలిమిడిని ఎలా చేయాలో చూపించబోతున్నాను. చలిమిడి అంటే మనకి ఎక్కువగా గుర్తుకొచ్చేది అమ్మాయిని మొదటిసారిగా అత్తారింటికి పంపించేటప్పుడు, లేకపోతే శ్రీమంతానికి సారిగా చలిమిడిని ఎక్కువగా పెడుతూ ఉంటారు. అలాగే చాలా సందర్భాల్లో కూడా చలిమిడిని చేస్తూ ఉంటారు. అంతేకాదండోయ్, చలిమిడి నైవేద్యానికి కూడా ఎక్కువగా ప్రిపేర్ చేస్తూ ఉంటారు. ముఖ్యంగా అమ్మవారికి నైవేద్యంగా, లేదా శ్రీరామనవమి వచ్చేస్తుంది కదా, శ్రీరామనవమి రోజు ప్రత్యేకంగా పానకం వడపప్పుతో పాటు మనం చలిమిడిని కూడా చేస్తూ ఉంటాము. మరెందుకు ఆలస్యం, అయితే చలిమిడిని ఎలా చేయాలో చూసేద్దామండి. నేనైతే బియ్యం తీసుకున్నాను. బియ్యం అనేది పర్టికులర్ క్వాంటిటీ అయితే ఏం లేదండి. నేనైతే నార్మల్ రైసే తీసుకున్నానండి. మీరు కావాలంటే రేషన్ బియ్యం కూడా మనం వాడుకోవచ్చు. నేను ఇప్పుడు 2 to 3 times బాగా వాష్ చేసేసుకున్నాను. బియ్యం వాష్ చేశాక మనం 6 to 7 hours నానబెట్టుకోవాలి. ఇలా ఇప్పుడు మనం నానబెట్టుకున్న బియ్యాన్ని స్ట్రెయినర్లో వేసేసుకుంటున్నాము. ఇలా ఎక్స్ట్రా వాటర్ అంతా మనకి స్ట్రెయిన్ అయిపోతుంది. మనం ఇలాగే కూడా ఒక 15 to 20 minutes ఉంచేసేయచ్చండి. అప్పుడు మనకి ఈ వాటర్ అంతా స్ట్రెయిన్ అయిపోయి బియ్యం కొంచెం ఆరిపోతుంది. లేదు అంటే నేను చూపించినలాగా మీరు ఇలా క్లాత్, ఒక కాటన్ క్లాత్ తీసుకొని ఇలా బియ్యం ఆరపెట్టుకోవాలి. ఒక 15 to 20 minutes అంతే. ఇలా మనం ఒక 15 to 20 minutes ఇలా బియ్యాన్ని వదిలేస్తాము. ఇలా ఒక 15 to 20 minutes అయిపోయినాక ఇలా బియ్యం అనేది కొంచెం మనకి పొడి పొడిగా వచ్చేస్తుందండి. ఇప్పుడు ఈ బియ్యం మనము మిక్సీ జార్లో యాడ్ చేసేసుకుందాము. మిక్సీ జార్లో మనం కొంచెం కొంచెంగా ఇలా యాడ్ చేసేసుకొని మనం పిండి చేసేసుకుందామండి. అలాగే మీరు ఎప్పుడు కూడా తడిపిండి బియ్యాన్ని ప్రిపేర్ చేసుకునేటప్పుడు కొంచెం ఎక్కువగానే ప్రిపేర్ చేసుకోవడం మంచిది. ఒకవేళ మనకి బియ్యం పిండి తక్కువ అనిపిస్తే యూస్ చేసుకోవడానికి ఉంటుంది. సో మనం ఎక్కువగా ప్రిపేర్ చేసుకుంటేనే మనకి బెనిఫిట్ అండి. చూడండి, ఇలా పౌడర్ లాగా వచ్చేస్తుంది. ఈ తడిపిండిని నేను ఒకసారి జల్లించుకునేస్తాను. ఇది ఈజీ ప్రాసెసే అండి, చాలా కష్టమైతే ఏం కాదు. నేనైతే బియ్యం ఒక గ్లాసే తీసుకున్నాను కాబట్టి నేను మిక్సీకే వేసేసుకున్నాను. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేయాలనుకుంటే మిషన్ ఇక్కడ ఇవ్వచ్చు. చూడండి, తడి బియ్యం పిండి ఎంత సాఫ్ట్గా మనకి వచ్చేసిందో. దీన్ని అయితే మనం ఇలా క్లోజ్ చేసి పెట్టేసుకుంటామండి, ఎక్కువ డ్రై అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ చలిమిడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దామండి. బెల్లం తీసుకున్నాను నేను ఒక కప్పు, ఇలాచీ పౌడరు, జీడిపప్పు, కొబ్బరి, ఎండు కొబ్బరి తీసుకున్నాను. అన్ని పీసెస్గా కట్ చేసి పెట్టేసుకున్నానండి. ఇప్పుడైతే మనము స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసుకుందాము.
బెల్లం అయితే ఫస్ట్ మనము యాడ్ చేసేసుకుందాము. ఇప్పుడు వాటర్ యాడ్ చేస్తున్నాను నేను. కొంచెం వాటర్ యాడ్ చేసేసి బెల్లం ఉంది కదండి, ఒక కప్పు తీసుకున్నాను కదా, ఆ కప్పు అయితే యాడ్ చేసేస్తున్నాను. కొంచెం కరిగినాక మనము బెల్లాన్ని అయితే ఫస్ట్ ఫిల్టర్ చేసేసుకుంటామండి. ఇలా కొంచెం కరగాలి బెల్లము. తర్వాత నేను ఒకసారి స్ట్రెయిన్ చేసేస్తాను. ఒక్కొక్కసారి బెల్లంలో మనకి రాళ్ళు తగులుతూ ఉంటాయి, అందుకనే ఇలా బెల్లాన్ని స్ట్రెయిన్ చేసేసుకోవాలి. ఇలా బెల్లాన్ని స్ట్రెయిన్ చేసినాక మనం తీగ పాకం వచ్చేదాకా బాయిల్ చేసేసుకుందాము. ఒక 10 to 15 minutes పడుతుంది. బెల్లం అనేది తీగ పాకం వచ్చే లోపల ఒక చిన్న మాట అండి, నా వీడియో కానీ మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే నా కంటెంట్ మీకు ఏమాత్రం నచ్చినా వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో that మరిన్ని వీడియోస్ చేయడానికి నాకైతే ఎంకరేజింగ్గా ఉంటుంది. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసేసుకోండి. నేను వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్స్ అయితే వచ్చేస్తాయి. ఇదైతే ఆప్షనల్ అండి, మీకు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఒక 2 టేబుల్ స్పూన్స్ షుగర్ యాడ్ చేస్తున్నాను. ఇలా బాగా బాయిల్ అవ్వాలి ఒక 10 మినిట్స్ తర్వాత. ఇప్పుడు మీకు తీగ పాకం వచ్చిందా లేదా అని తెలుసుకోవడానికి ఇలా వాటర్ ఒక బౌల్లో వేసేసుకొని మీరు ఇలా బెల్లం యాడ్ చేసేసారనుకోండి, ఇలా గట్టి పడుతుంది. ఇలా గట్టి పడితే గాన తీగ పాకం వచ్చినట్టే అండి. పాకం ఎప్పుడు సాఫ్ట్గానే ఉండాలండి. పాకం గట్టిగా వస్తే చలివిడి కూడా గట్టిగా వచ్చేస్తుంది. సో చలివిడి సాఫ్ట్నెస్ అంతా పాకం పైనే ఉంటుంది. పాకం రెడీ అయిపోయింది కాబట్టి నేనైతే ఇలాచీ యాడ్ చేసేసాను. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి నెయ్యి కూడా యాడ్ చేసుకోవాలండి. ఒక 2 to 3 tablespoons నెయ్యి యాడ్ చేశాను. నెయ్యి యాడ్ చేసేసాక మనం బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు కొంచెం కొంచెమే బియ్యపిండి యాడ్ చేస్తూ ఉంటాము. ఎక్కువ బియ్యపిండి అయితే యాడ్ చేసుకోవద్దండి, కొంచెం కొంచెమే యాడ్ చేసుకోవాలి. సో మనం పాకం ఎంత చేసుకున్నామో దాని కన్సిస్టెన్సీకే కొంచెం కొంచెంగా బియ్యపిండి యాడ్ చేసుకుంటూ ఉండాలి. కొంచెం గట్టి పడాలండి. చూడండి, ఇలా బాగా ఉంటలు లేకుండా మిక్స్ చేసేసుకోవాలి. నేను మీకు ముందుగానే చెప్పాను కదండి, మనము బియ్యపిండి అనేది ఎక్కువగానే ప్రిపేర్ చేసుకోవాలి అని. సో ఈ ప్రాసెస్లో మనకి బియ్యపిండి ఎక్కువ పడితే గానీ మనము యాడ్ చేసుకోవాలి కాబట్టి ఎక్కువగా ప్రిపేర్ చేసి పెట్టుకోండి. నాకు ఇంకొంచెం బియ్యపిండి పడుతుంది అని అనిపిస్తుంది. నేను కొంచెం బియ్యపిండి అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇలా మనం చూసుకుంటూ యాడ్ చేసుకుంటూ ఉండాలి. కొంచెం నెయ్యి కూడా యాడ్ చేస్తానండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా. ఇప్పుడు మనము జీడిపప్పు కొబ్బరి కూడా వేగించుకునేస్తాము. ఒక ప్యాన్లో నేను నెయ్యి యాడ్ చేశాను. ఫస్ట్ అయితే నేను జీడిపప్పు యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చేదాకా వేయించుకుంటాము.
కొంచెం బాగా వేగిపోయిందండి. ఇప్పుడు నేను చలివిడిలో యాడ్ చేసేస్తున్నాను. తర్వాత మనం సపరేట్గా కొబ్బరిని అయితే యాడ్ చేసుకొని వేయించుకుంటాము. ఇలా నేను రెండు మిక్స్ చేసేసుకుంటున్నాను. ఇలా బాగా మిక్స్ చేసేసుకొని మనం చలివిడిని మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో మనము చేసేసుకోవచ్చండి. నేనైతే రౌండ్స్ చేసుకుంటున్నాను. వేసవి కాలంలో మనము ఒక్కసారైనా చలివిడిని తింటే మంచిది అంటారు. అలాంటి చలివిడిని మీరు కూడా తప్పక ట్రై చేయండి. మనకి శ్రీరామనవమి పండగ కూడా వచ్చేస్తుందండి. మనము పండగ రోజు కంపల్సరిగా చలిమిడిని చేసుకుంటుంటాము. నేను చూపించిన ప్రాసెస్లో మీరు చలిమిడిని ట్రై చేయండి. మీకు చాలా సాఫ్ట్గా టేస్టీగా కూడా వస్తుంది. ఒక విషయం అండి, మీకు పిండి కలిపేటప్పుడు మీకు పల్చగా ఉన్నా కూడా చల్లారితే మీకు కన్సిస్టెన్సీ అనేది బాగా సెట్ అయిపోతుంది. చూడండి, చూస్తుంటేనే చలిమిడి ఎంతో టేస్టీగా పర్ఫెక్ట్గా కుదిరింది అని అనిపిస్తుంది కదా. ఈ స్టెప్స్తో చలిమిడిని చేస్తే మీరు ఫస్ట్ టైం చేసినా సరే చలిమిడి చాలా ఈజీగా సాఫ్ట్గా కరెక్ట్గా చేయగలరు. సో చలిమిడి చాలా సింపుల్ అండ్ ఈజీగా సాఫ్ట్గా ప్రిపేర్ చేయాలంటే ఒక్కసారి ఈ వీడియో చూసి స్టెప్స్ని అయితే ఫాలో అయిపోండి.
Thanks for watching. Like, comment, share and subscribe to my channel. See you soon. Bye bye.